మేము ఉండలేమన్నా ఇట్లా.
గౌరవనీయులు మన ఎంపీ మిథునన్న గారిని లిక్కర్ కేసులో ఎలాంటి ఎవిడెన్స్ లేకున్నా కూడా ఒక సాధారణంగా ఎవరైతే నార్మల్గా మాట్లాడితే ఎవిడెన్స్ కింద తీసుకొని దాన్ని ఎవిడెన్స్గా తీసుకొని నిన్న సిట్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది.
నేను ఉండలేం.
అంటే ఎవరైతే జగనన్నకి సన్నిహితంగా ఉంటూ పార్టీ కోసం ఉంటారో వాళ్ళని ఈరోజు టార్గెట్ చేసి వాళ్ళని కేసులు, అక్రమమైన కేసులు పెట్టి ఈరోజు అరెస్ట్ చేసి జగనన్న ఏదైతే ఆలోచనతో ముందుకు తీసుకుపోవాలనుకుంటున్నాడో వాటిని ఎక్కడికక్కడ బ్లాక్ చేయడానికి ఈరోజు ఇలాంటి దుశ్చర్యలు చేయడం జరుగుతుంది. మొదటిగా మన దివంగత రాజశేఖర రెడ్డి అటువంటి పెద్దిరెడ్డి కుటుంబం జగనన్న వాళ్ళు అత్యంత విశ్వసనీయతతో పార్టీకి ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా ఆ రోజు నుండి ఉన్నారు. అదేవిధంగా ఈరోజు కూడా జగనన్న కోసం మన మిథునన్న అదేవిధంగా అత్యంత విశ్వసనీయతతో పార్టీకి అత్యంత యాక్టివ్గా పార్టీని ముందుకు తీసుకుపోతుంటే దాన్ని ఓరవలేక ఈరోజు అనవసరంగా ఈ లిక్కర్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. మేము దీన్ని అన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి సంబంధించి ఈరోజు మదనపల్లి మన ఎక్స్ఎమ్మెల్సీ ఎమ్మెల్యే అయినటువంటి మన అప్పాడు సార్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఇవన్నిటిని మీరు చేసే కార్యక్రమాలు ఏవైతే ఈరోజు చేస్తున్నారో ప్రతి ఒక్కటిని ప్రజలు గమనిస్తున్నారు. ఆ రోజు ఏదైతే మీరు ఇచ్చారో సూపర్ 6 అని, 143 వాగ్దానాలని, వాటిని మీద ఫోకస్ చేయాలి. కానీ ఎంతసేపు జగనన్నని టార్గెట్ చేస్తూ ఎవరైతే నాయకులు ఉన్నారో ఈ పార్టీ వాళ్ళని టార్గెట్ చేస్తూ రాజకీయం చేస్తున్నారు తప్పి కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి ప్రజల యొక్క సంక్షేమం కానీ మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చే ఆలోచనలో ఎక్కడ మీరు చేయడం లేదు. దీన్ని ఈరోజు ప్రతి ఒక్కరూ దాని మీద ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది మా జగన్ ప్రభుత్వంలో ఇచ్చిన సంక్షేమ పథకాల్లో ఉండే సంతోషం ఎలా ఉంది, ఈరోజు మీరు చేస్తున్న ఇబ్బందులు ఎలా ఉన్నాయనేది తేట తెల్లగా ప్రజల్లో ప్రతి ఒక్కరికి అర్థమయ్యే దిశగా ఈరోజు మీరు ప్రవర్తిస్తున్నారు. వీటికి సమాధానం చెప్పే రోజులు ఆల్రెడీ ప్రజలు డిసైడ్ అయిపోయారు. వచ్చే ఎలక్షన్లో ఏదైతే ఓట్లు ఏ సునామీ ఎలా వస్తుందో అట్లా వాళ్ళు సునామీ లాగా ఓట్లు వేసి మిమ్మల్ని నామరూపాలు లేకుండా చేయ రోజులు దగ్గరలో ఉన్నాయి. వీటన్నిటిని ప్రతి ఒక్కరూ ప్రజలు వెయిట్ చేస్తున్నారు. ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగం అని ఈరోజు మీరు తీసుకొచ్చి ప్రజల్ని భయభ్రాంతులు చేస్తున్నారు వాటిని కూడా ప్రజలు గమనిస్తున్నారు. కానీ కార్యకర్తలు ఎప్పుడు ప్రజలు ప్రజల్లో ఉండే ప్రతి ఒక్క కార్యకర్త పార్టీ కోసం కష్టపడేవాడు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా నిలబడతారు. అదేవిధంగా ఈరోజు మేమందరం ప్రతి ఒక్క కార్యకర్త జగనన్న ప్రతి జగనన్న కోసం ఎలా అయితే మిథునన్న ఉన్నారో అదేవిధంగా అత్యంత విశ్వసనీయతతో మేము కూడా మిథునన్న వెంట ఉంటున్నాం, ఉంటాము. ఎన్ని వచ్చిన కష్ట నష్టాలైనా మేము ఎదుర్కొంటాము, వీటన్నింటిని ముందుకు తీసుకుపోతాము. ఈ మిథునన్న కోసం మేమందరూ కార్యకర్తలు నిలబడి ఎంత కష్టం వచ్చినా నష్టం వచ్చినా మేము నిలబడతామని మరొకసారి మీకు అందరికీ తెలుసుకుంటాం. ధన్యవాదాలు.